నమస్తే ఫ్రెండ్స్, ఈడ కనపడుతున్న మా మామగారు అన్నమాట. ఈయన వయసు వచ్చేసి 95 సంవత్సరాలు ఇప్పుడు ఈయనకి. కానీ ఇక్కడ ఆయన ఎప్పుడు స్నానం చేయించుకున్నా ఈ మధ్య కాలంలో మేమే స్నానం చేయించాలి. ఎందుకంటే కాళ్ళు చేతులు తిక్కుకోలేడు అనమాట ఈయన. మనవళ్ళు మనవరాళ్ళు చాలా పెద్ద కుటుంబం మాది. కానీ ఈ కాలం కోడెండ్లు మామగారికి అత్తగారికి సేవలు చేయాలంటే అంత సులభంగా ఉండదు. ఎంతో మంచి వాళ్ళు అయితేనే చేయగలుగుతున్నారు. కానీ మా కాలం నాటి వాళ్ళము, మాకంటే ముందు ఉన్న అత్త మామలు వాళ్ళు మాకు నేర్పించింది విధానం. మా ఇంట్లో చాలామంది పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు అన్నమాట. కాబట్టి మాకు అది అనుభవం అయిపోయింది. కాబట్టి నాకు మా అమ్మ నాన్న లేరు, ఈయనొక్కడే మా ఫ్యామిలీకి పెద్ద దిక్కు అన్నమాట. కనుక ఈయనకు చూడు మనవరాలు ఈమె, నా పెద్ద మనవరాలు. ఇంకా స్నానం చేసిన తర్వాత ఇలా వీపు తిక్కమ్మ, ఆడ తిక్కమ్మ, ఈడ తిక్కమ్మ అట్లా తిక్కించుకుంటాడనమాట. ఆయప్పకి అదొక తృప్తి అనమాట, తిక్కోలేడు కాబట్టి నీట్నెస్ ఎక్కువ అనమాట మా మామయ్య గారు. అందువలన బాగా స్నానం చేయించాలి ఆయప్పకి. శనివారం వస్తే చాలు ఎప్పుడెప్పుడు స్నానం చేయాలా అని తుక్కలాడుతూ అంటాడనమాట. మమ్మల్ని ఒక చోటు ఉన్నీడు. ఇంత వయసు వచ్చినా మేము ఆయప్పకు భయపడతాం మేము. ఈయన కష్టార్జితం అనేది 6 ఎకరాల పొలం ఉంది, మామిడి తోట ఉంది, నలుగురు కూతుర్లు, ఒక కొడుకు. ఆ కొడుకు ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు అన్నమాట. కానీ మా ఫ్యామిలీ అంతా ఒకరోజు మీకు చూపిస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఈయనను చూపిస్తున్నా నేను. చూసినారా, ఇంకా ఎంత తిక్కినా కానీ ఆడ దిక్కమ్మ ఈడ దిక్కమ్మ అంటానే ఉంటాడన్నమాట. ఎన్నిసార్లు తిక్కినా కానీ ఈడ దిక్కమ్మ ఆడ దిక్కమ్మ అంటాడు. ఒళ్ళంతా తిక్కి తిక్కి స్నానం చేస్తే కానీ ఆయప్పకు తృప్తి ఉండదు. ఇంత మంచి అవకాశం అనేది నేనైతే చాలా, స్నానం చేయించడం అనేది పెద్ద గొప్పతనం. అది మనం పెద్దలకు సేవలు చేయడం అనేది కూడా మనం చేసుకున్న అదృష్టమే అని నేను అనుకుంటాను. ఎందుకంటే మనము చేసినటువంటి పాపాలు ఏవైనా ఉంటే పెద్దవాళ్లకు సేవలు చేసిన దానివల్ల మన పాపాలన్నీ పటాపంచలు అయిపోతాయని చాలామంది కూడా పెద్దవాళ్ళు చెప్పింది విధానంలో నాకు నచ్చింది. అందువల్ల నేను ఆ విషయాన్ని గుర్తు పెట్టుకుని మరీ పెద్దలకు సేవ చేయడం వలన మంచి జరుగుతుందని ఉద్దేశంతోనే కాదు, నా బాధ్యత పరంగా కూడా నేను ఈయనకు సేవలు చేయాలి కాబట్టి ఒక కోడలు చేయాల్సిన బాధ్యతే కదండి. వాళ్ళు చేయలేసుకోలేని పద్ధతి ఉన్నప్పుడు మనం ఆ పద్ధతిని ఫాలో కావాలన్నమాట. కనుక మీ ఇండ్లల్లో కూడా ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే కనుక దయచేసి వాళ్ళని తిట్టకండి, అనకండి. ఇంకో రెండు పనులు ఎక్స్ట్రా పక్కన ఉన్నా పర్వాలేదు, పెట్టేసి పెద్దలకు మనం సేవలు చేస్తే మనకున్న పాపాలన్నీ కూడా తొలగిపోయి మనకు మంచి జరుగుతుంది. మనకు జరగకపోయినా పర్వాలేదు, మన పిల్లలకు మంచి జరుగుతుంది. కనుక నేను పెద్దల సేవలు చేసిన దాని వలన నా పిల్లలు అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. నాకు తినడానికి, కట్టడానికి ఆస్తిపరంగా కానీ డబ్బు పరంగా కానీ ఏ ఇబ్బందులు లేవు నాకు. అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు. కాబట్టి నేను చేసినటువంటి పూజా ఫలము మహానుభావుడి నాకు ఇంతగా ఉందన్నమాట. కాబట్టి ఇంకా సార్లేమ్మా నువ్వు పో, నేను తిక్కుకుంటాను, ఊరికి ఉత్త నీళ్ళు దిగబోసుకొని వస్తానని నన్ను పంపించేశాడు మా మామ. చూసినారా, ఆ యప్ప స్నానం చేసేసి అతని బట్టలన్నీ ఒక పక్కన పెట్టాలన్నమాట. వేరే వేరే బట్టల్లో పెడితే ఒప్పుకోడు. ఆయన కట్టుకునే బట్టలు మొత్తం అంతా వైట్ అండ్ వైట్ అన్నమాట. ఈ బట్టలు కట్టుకున్నాక అంగి అప్పటికప్పుడు ఐరన్ చేయించుకొని ఈయన వేసుకుంటున్నాడు అన్నమాట. ఫస్ట్ పంచె కట్టే విధానం చూడండి. అది మడతలు మడతలు నేను ఒక పక్కన మడతలేసింటే మళ్ళా గూడు బెరికి మళ్ళా పంచి మడతలేసుకొని మళ్ళా అప్పగా నచ్చిన పద్ధతిలో మళ్ళా పంచి కట్టుకుంటున్నాడు అనమాట. చూసినారా, ఇట్లా నేను ఐరన్ చేసి ఇచ్చినాను షర్టు. ముడతలు ముడతలు ఉంటే ఒప్పుకోడు. సాకులో చేసింటే అది ఆయనకు నచ్చలేదనమాట. ఏందమ్మా ఇట్లా చేసిన అంటే, సరే అప్ప, మేము మామగారు అని పిలిచాము, అప్ప లేదా నాన్న అని అంటారు. నేనైతే మా మామగారిని అప్పనే అంటాను అనమాట. ఎందుకంటే తండ్రి మాదిరి కాబట్టి అంటాం మేము. చూసినారా ఆయన పంచి కట్టే విధానం చూడండి. అలా గట్టి బిగించేసుకొని కడుపు లోపల కనేసుకొని ఇప్పటికి కూడా పంచి కట్టే విధానం చూడండి. ఇప్పుడు పిల్లలు పంచి కట్టుకోరా అంటే ఏం చేస్తారంటే, ఇంట్లో నా కొడుకున్నాడు, పంచి కట్టుకోరా అంటే వెనకాల పక్కన ముడేసుకొని పంచి కట్టుకుంటాడనమాట వాడు. ఇప్పుడు ఈయన చూడు పంచి కట్టే విధానంలో ఫేమస్. చక్కగా ఉన్న మా మామగారు చాలా వైట్గా ఉన్నారు, హైట్ కూడా ఉన్నారు. వీళ్ళ అన్నదమ్ములు ఉన్నారు ఇంకా కొంతమంది, అంటే వీళ్ళు చిన్నాయన పెదనాయన బిడ్డలు, వాళ్ళు కూడా ఇలాగే ఉండారనమాట. అందరూ పొడువుగా ఉండేవాళ్ళు, వైట్గా ఉన్నారు. బనీను అంగి ఆ అప్ప బట్టలన్నీ ఒక పక్కన ఉండాలన్నమాట. ఎందుకు వచ్చినాడంటే సేను పాస్బుక్కుల కోసం వచ్చినాడనమాట. మేము తెస్తాంటిం కదప్ప, నువ్వు ఇంత దూరం రావాల్సిన అవసరం ఏముండా, ఒక ఫోన్ చేస్తే మేము వస్తాంటిం కదా అంటే అది లేదు, అప్ప నమ్మడనమాట. ఎవరైనా పోగొట్టుకుంటారేమో అని ఈ వయసులో కూడా ఆయన శ్రద్ధ తీసుకుంటున్నాడు అనమాట మా గురించి.
మా చేనులో ఆ నిమ్మకాయ అనేది, నిమ్మ చెట్లు ఉన్నాయి మా చేనులో. నిమ్మకాయ ఒకటి రాలింటే అది ఒకటి తీసుకొని జోబులో వేసుకొని వచ్చినాడు. 100 కిలోమీటర్లు ఉందన్నమాట మా ఊరికి. ఇప్పుడు మా మామయ్య గారు ఉండే తాకి ఆటి నుండి జోబులు వేసుకొని వచ్చినాడు ఆ నిమ్మకాయని. చూసినారా, అంగి వేసుకుంటా ఆయప్పనే వేసుకుంటాడు. పట్టుకుంటాడు, మా తీతిమ్మ తీమ్మ అంటున్నాడు. ఓ పక్కన వదిలేమ్మా అంటాడు. అయినా కానీ వేసినాము. చూడు, గుండీలు పెట్టల్లా, పెట్టుకోలేడు గుండీలు కూడా. అవి గట్టిగా ఉంటాయి కదా, గుండీలు పెట్టుకోలేడు అన్నమాట. నా కూతురు గుడక మా అట్లా చూడుమా ఇట్లా చూడుమా అంటుంది, గుండీలు పెట్టుమా అంటుంది. చూసినారా ఎంత పెద్దవాళ్ళకి ఆయనకి సేవ చేసేంతసేపు ఇంకొంచెం చేద్దామా అని అనిపిస్తుంది నాకు. బరువు ఏమి అనిపించదు. వచ్చినాళ్ళ నుంచి మా పైన అవసర పెట్టినాడుగా, నేను పోవాలమ్మా అట్లమ్మా ఇట్లమ్మా అని అయిపో వచ్చినాడని ఇప్పటికీ మేము పిల్లలకు పెళ్ళి అయింది, మనవరాళ్ళు మనవళ్ళు వచ్చినారు. ఈయనను చూస్తే మేమందరం కూడా, మా ఆయన భయపడతాడు, నేను భయపడతాను, నా కొడుకు, ఇంకా మా ఆడపిల్లలు ఉండారు, మా ఆడబిడ్డలు, వాళ్ళ కొడుకులు వాళ్ళ పిల్లలు ఎంత వయసు ఒక్కొక్కరికి 50-60 సంవత్సరాలు వయసు గల వాళ్ళు ఉండారు మా ఆడబిడ్డ వాళ్ళు. వాళ్ళు కూడా వాళ్ళ నాన్నని ఇప్పటికీ మాట్లాడాలన్నా ఆడొస్తున్నట్లుగానే అప్ప వస్తున్నాడు, లేండి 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 అని భయపడతాం మేము. కానీ ఆయన మీద ప్రేమ గౌరవం రెండు ఉన్నాయి కాబట్టి దాంతో కూడి మాకు భయం అనేది అనిపిస్తుంది అన్నమాట. అయ్యప్ప ఒకరిని ఎప్పుడు ఒక మాట అన్నాడు, ఒకరితో అనిపించుకోడు, నీతిమంతుడు అన్నమాట. కాబట్టి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలుపుకుంటే 100 మంది ఉన్నాం. మా కుటుంబం మాత్రమే, మా ఆడబిడ్డలు, ఆడబిడ్డ బిడ్డలు, కొడుకు బిడ్డలు, మనవళ్ళ బిడ్డలు, ఈయనకు 100 మంది ఉన్నారు మా కుటుంబం ఇప్పటికీ. వీళ్ళంతా ఒకచోట చేరాలంటే చాలా కష్టమే. ఎప్పుడన్నా చేరినప్పుడు వీడియో తీసి పంపిస్తాం మీ అందరికీ కూడా. పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. మనం ఆస్తులు సంపాదిస్తాం, అన్నీ సంపాదిస్తాం.
మనము సంపాదించినటువంటి ఆస్తి ఏమంటే మనకు ఉన్న పెద్దవాళ్ళు. ఆయన ఎన్నో తరాలు చూసింటారు, ఎన్నో అనుభవాలు చూసింటాయి. మనకున్న ఆస్తి ఏమి అంటే మన పెద్దలు, మన తల్లిదండ్రులు. మనం సంపాదించిన ఆస్తి ఏమంటే వాళ్ళే. నా దృష్టిలో అయితే నేను అదే అనుకున్నాను అన్నమాట. కాబట్టి మనం పెద్దలను గౌరవించడము నేర్చుకోవాలి. అది చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. మనము ఎట్లా మాట్లాడే విధానము, వాళ్ళని ఎలా గౌరవించే విధానము, సమస్యలు ఏమన్నా వచ్చినాడు ఎట్లా పరిష్కరిస్తారు, కొట్లాడుకోకుండా నలుగురు వినకుండా సంసారం గుట్టుగా ఎట్లా ఉండాలా అని పెద్దవాళ్ళను చూసి ఎన్నో విషయాలు నేర్చుకుంటాం మనం. చెడ్డవాళ్ళు ఉంటారనుకోండి, వాళ్ళు చేసే విధానాన్ని కూడా పిల్లలు నేర్చుకుంటారు. కాబట్టి చెడుని ఎక్కువగా మనము దాన్ని డిస్కరించేది మంచిది కాదు. కాబట్టి మనము మంచినే తలుసుకుందాం. ఈయనకి వాళ్ళమ్మ ఉండే, వాళ్ళమ్మ కూడా మంచంలో పడినప్పుడు 10 సంవత్సరాలు చూసినాం మేము మా జేజిని. ఆమె లేదు ఇప్పుడు, ఆమె చనిపోయింది. మా అత్త చనిపోయింది. చూడు, ఆయన వైట్ అండ్ వైట్ బట్టలే కావాలంట ఆయప్పకి, టవాలు వైట్ అండ్ వైటే కావాలంట. అది ఇచ్చింటే వద్దమ్మా, మర్చిపోయింది, నాకు ఆ టవాలే కావాలని పట్టినాడు. ఇండ్లు అంతా కావాలంటే ఎతికిస్తాడు. ఇంకోసారి ఆడ పెట్టినారేమో ఈడ పెట్టినారు. బ్లూ టవాల్ ఇచ్చింటే వద్దంట, ఇంకో మంచి టవాలు కావాలంట, తెల్ల తెల్ల టవాలు కావాలంట. తెల్ల టవాళ్ళు, తెల్ల పంచి, తెల్ల షర్టే ఆయప్పకి ఇష్టం. ఎవరన్నా ఏటకన్నా ఊర్లోకి పోయినప్పుడు రకరకాల కలర్ డ్రెస్సులు వేసుకొని పోతే, ఏందిరా అట్లాంటివి వేసుకొని వచ్చినావు, వైట్ అండ్ వైట్ బట్టలు వేసుకొని రావాలరా, ఏందిరా అది నల్లది వేసుకున్నావు, ఎర్రది వేసుకున్నావు, పచ్చది వేసుకున్నావు, పసుపు పూసుకున్నట్లా ఇట్లా చెప్తాడు అయ్యప్ప. ఎప్పుడు వచ్చినా యావి వేసుకొని రాలా తాత మేమంటే, white and white, white and white బట్టలే బాగా కళ అంట. కాబట్టి ఈయనకి ఛార్జీలకు డబ్బులు కూడా ఇచ్చి పంపిస్తాం మేము. ఆయన మాకు ఇచ్చేది ఎక్కువ, మేము ఆయనకి ఇచ్చేది తక్కువ. ఎప్పుడో ఒకసారి మేము ఇస్తాం అంతే ఆయనకి. ఆయనే మాకు డబ్బులు ఇస్తాడు, ప్రాపర్టీ మిగిలిచ్చినాడు, డబ్బులు ఇచ్చినాడు. ఏమంటే మనవరాళ్ళను మనవళ్ళను కూడా సాకినారు. నా ఫ్యామిలీలో మా అమ్మ మా నాన్న లేరు, నా ఫ్యామిలీ తరపున ఎవరూ లేరు నాకు. మా అత్త ఫ్యామిలీ తరపున చాలామంది ఉన్నారు. బహుశా దేవుడు అందుకేనేమో వాళ్ళని దూరం చేసి వీళ్ళని దగ్గర చేసినాడు. నా పెద్ద కూతురు, రా తాత నిన్ను బస్సు దగ్గర డ్రాప్ చేస్తాను, అమ్మొద్దులే, బండి డ్రైవింగు చేయలేదు, ఇక్కడ ఎక్కువ గుంతలు గుంతలు ఉన్నాయని నా పెద్ద కూతురు పిలుచుకొని పోతుంది వాళ్ళ తాతని. నువ్వు రామ్మా మళ్ళా రామ్మా అని నాకు చెప్పుకుంటూ పోతున్నాడు అనమాట. ఆయన కదిరి దగ్గర వద్దిరెడ్డిపల్లి గ్రామంలో ఉంటాడనమాట ఈయన. ఈయన పేరు పెద్దన్న. కాబట్టి ఈయన ఎక్కువసేపు యా మనవళ్ళ దగ్గర ఉండడు, యా మనవరాళ్ళ దగ్గర ఉండడు. పోయినాపతి రొంచేపు ఉంటాడు, రొంచేపు ఉంటాడు, మళ్ళా మరుస రోజే ప్రయాణిస్తాడనమాట. ఈయన గంట క్రితం వచ్చినాడు, అదరబిదిర ఫుడ్ తిన్నాడు. మళ్ళీ నేను పోవాలమ్మా అవి తీసుకొని అన్నాడు. కాదప్పా, ఒక్క ఫోన్ చేసింటే వేరే వాళ్ళతో ఇచ్చి పంపిస్తా అంటే మేమన్నీ డౌన్లోడ్ చేయొచ్చు, ఇంత దూరం నువ్వు ప్రయాణం చేయాల్సిన అవసరం ఏముండే అంటే, ఒకరు నమ్ముతావమ్మా ఈ కాలం ఎట్లుంది అంటారు.
కాబట్టి ఆ యప్ప అంతకు ఆ యప్ప వచ్చి తీసుకొని పోతున్నాడు అన్నమాట. మాకు ఒక రెండు కుక్కలు కాదండి, మూడు కుక్కలు ఉన్నాయి. అవి చాలా అతి. మా మామయ్య పోతాంటే ఎప్పుడెప్పుడు పోతాడా, ఎప్పుడెప్పుడు ఇంట్లోకి పోదామా అని ఎదురు చూస్తున్నాయి అన్నమాట. నా పెద్ద కూతురు బండిలో వాళ్ళ తాతని పిలుచుకొని ఆటోలో కానీ బస్సులో కానీ డ్రాప్ చేసి వస్తుందంట ఈ అమ్మ. ఆ కాలు ఏమైందంటే ఇంజక్షన్ వేయించుకునే దానివల్ల వాళ్ళు ఏం ఇంజక్షన్ వేసినారో ఏమో, ఆ చెయ్యి ఆ కాలు ఇలా మర్చుకోవడానికి రాదు త్వరగా, చాలా కష్టతరంగా చేసుకోవాలన్నమాట. కాలు పెట్టుకునేకి జంపుగా ఆ పక్కన ఒక కడ్డీ ఉంటుంది కదా, ఆ కడ్డీ మీద కాలు పెట్టుకొని పోయేదానికోసము ఆ పక్క నుంచి ఈ పక్కకు, ఈ పక్క నుంచి ఆ పక్కకు తిప్పుతాడు నన్ను. ఎన్నిసార్లు తిప్పుతాడు చూడు చెప్ప. ఈ అమ్మగారులు ఐస్ అమ్మగారులు కూడా పోతున్నారు. ఏమ్మ ఐసు వాళ్ళ తాతను డ్రాప్ చేసి వస్తుందంట ఆడదాకా. ఇంకా బయలుదేరుతున్నాడు మామయ్య గారు. నన్ను రామ్మ రామ్మ అనుకుంటా పోతున్నాడు. ఈమె ఐసమ్మ చూడు వెనకల పోతుంది. పోయి రాపో తాత, నేను ఇంట్లోకి వాళ్ళ బిరిన్నా మా ఇంట్లోకి అని. చూస్తున్నారా, ఈయన ఉన్నంతసేపు మాకు ఇంకొంచెం ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. చాలా ఇళ్ళల్లో కొంతమంది మామగారు అత్తగారు ఏం చేస్తారంటే, చాలా మందికి తెలీదు, తెలుసుకున్న వాళ్ళు బాగా చూసుకుంటారు, కొట్లాట పెట్టుకుంటారు, అది ఇది అంటారు. ఇంకెందుకు పెట్టుకోరు, పక్కింటిని మీ మామ అప్పమ్మ అంటున్నాడు. అవును పెద్దయ్య అని అంటున్నా నేను. ఇక్కడ కుక్కలు ఆడుకోవడానికి బాగా ఉంది మాకి. ఈయన వ్యాపారస్తుడు అన్నమాట.
దా మా కదమ్మా, తాత పిలుస్తాడు. తాత ఏం తెస్తే.
ఊరికి వెళ్ళినాడు. ఈ ఐసమ్మలు, మిర్చి వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఆడుకుంటుంటారు. చూసినావా ఎంత బాగుందో. మా మిర్చి వాళ్ళకి ఆడుకునేకైతే ఇక్కడ బాగుంది. చూడు, కుక్కల మీద పోతుంటే అదిలిచ్చిన దానివల్ల వెనక్కి తిరుగు, లేదంటే దాని మీద కొరికేకి పోతాయి ఎమ్మగారు. ఎట్లా కొట్లాట పెట్టుకుంటాయంటే అట్లా కొట్లాట పెట్టుకుంటాయి పోయి పోయి. అసలే ఐసు అనేది చాలా కచ్చి అన్నమాట. ఎట్లా కొరికి పోతుందంటే అది పడిందంటే మళ్ళీ పైకి లేలేదు. నేను వాళ్ళని నిలబడుకొని అన్ని దానిలను తోలుకుంటూ కూర్చోవాలన్నమాట. ఇంకా అందరూ ఎక్కడోళ్ళు అక్కడ పనులు.